ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే కార్యక్రమం నరసన్నపేటలో Electrician and Plumber Workers Union మరియు అమ్మ మినీ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ యూనియన్ ఆదివారం పేటలో భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు are Suresh Babu, why Chalapathirao మాట్లాడుతూ ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు are Suresh Babu, why Chalapathirao మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం కార్మిక హక్కుల భద్రత లేకుండా దోపిడీ తీవ్రతరం చేయడానికి బ్రిటిష్ కాలంలో పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మిక హక్కులను కాలరాస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ లేబర్ కోడ్ అమలులో అయితే పోరాడి సాధించుకున్న చట్టాలు సంఘాలు పెట్టుకునే హక్కు కూడా లేకుండా చేయడం పేర్కొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాళ్ళ నరసింహ, తల సముద్రం మోహన్ రావు, నీలం రాజు, డవరా రమేష్, తర్ల లక్ష్మణరావు, గురుమూర్తి, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మేడే యంత్రాలు కరెంటుతోనో డీజిల్తోనో రోజల్లా పనిచేస్తాయి. యంత్రాలు పనిచేస్తున్నాయి కదా అని యంత్రాలతో పాటుగా అంతే సమయం రోజుకి ఇరవై గంటలు, ఇరవై పదహారు గంటలు, పద్దెనిమిది గంటలు పని చేయించుకుంటా ఉండేటటువంటి రోజుల్లో ప్రపంచంలోనే అభివృద్ధి చెందినటువంటి అమెరికా దేశంలో చికాగో నగరంలో కార్మికులు తిరగబడినటువంటి రోజు మేడే. రోజుకి ఎనిమిది గంటలు మాత్రమే మేము పని చేయగలుగుతాం. ఎనిమిది గంటలకు మించి పని చేసుకోవడం అంటే కనుక దోపిడీ. మీరు మా జీవితాల్ని, మా ప్రాణాల్ని ఇవాళ మీరు దోపిడీ చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు, దుర్మార్గం ఇది, మానవత్వానికి మచ్చ. మీరు మా చేత పదహారు గంటలు, పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు పని చేయించుకోవడం అని చికాగో నగరంలో ఉన్నటువంటి కార్మికులు పోరాటం చేసినటువంటి రోజు. ఆ పోరాటాన్ని అణిచివేయడానికి పెట్టుబడిదారులకి తోడుగా మద్దతుగా పాలకులు పోలీసుల చేత కాల్పులు జరిపించినటువంటి రోజు. ఆ కాల్పుల్లో తమ యొక్క రక్తంతో చికాగో నగర వీధుల్లో హే మార్కెట్ ప్రాంతం మొత్తం కూడా తడిసిపోయినటువంటి రోజు. ఆ రక్తంతో తడిసినటువంటి వాళ్ళ దుస్తుల్ని వాళ్ళ యొక్క పతాకాలుగా ఎగరవేసినటువంటి రోజు మేడే. ఎనిమిది గంటల పనిదినం కోసం అనేక మంది ప్రాణత్యాగాలు చేసినటువంటి రోజు. ఆ పోరాటానికి నాయకత్వం వహించినటువంటి వాళ్ళు తర్వాత ఉరితీయబడ్డారు. అంటే ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి ఏ ఒక్క హక్కు అయినా, ఏ ఒక్క ప్రయోజనమైనా శ్రమ చేస్తున్నటువంటి వాళ్ళకి అందుతున్నటువంటి ప్రతి సౌకర్యము వెనకాల ఇవాళ మన పూర్వీకులు చేసినటువంటి పోరాటాలు ఉన్నాయి. ఇది మనం అందరం కూడా దృష్టిలో పెట్టుకోవాలి. వాళ్ళ పోరాటాల్ని స్మరించుకునే రోజు మనం అందరం కూడా మన పెద్దలకి, ఇవాళ మన జన్మకి కారకులైన వాళ్ళకి, మనల్ని పెంచి పెద్ద చేసిన వాళ్ళకి, మనకి విద్యాబుద్ధులు నేర్పించినటువంటి వాళ్ళకి, మన బ్రతకడానికి దారి చూపించినటువంటి వాళ్ళకి మన పండగ రోజు సంక్రాంతి రోజు వాళ్ళందరూ కూడా తలుచుకుంటాం.
మన భారతదేశంలో, మన ఆంధ్రదేశంలో ఉండే సాంప్రదాయం అది. కానీ ప్రపంచవ్యాప్తంగా శ్రామిక వర్గం తమ కోసం పోరాటాలు చేసేటువంటి వాళ్ళని, తమ కోసం ప్రాణాలు అర్పించేటువంటి వాళ్ళని, తమ కోసం త్యాగాలు చేసేటువంటి వాళ్ళని, పెట్టుబడిదారులతో తలపడినటువంటి వాళ్ళని, పాలకులు ఎదిరించి హక్కులు సాధించుకున్నటువంటి వాళ్ళని తలుచుకునేటువంటి రోజు ఇవాళ మేడే. ఇవాళ ఏం చెప్తున్నారు పాలకులు? ఇవాళ పెట్టుబడిదారులు ఏమంటున్నారు? ఈ ఎనిమిది గంటల పని దినం కోసం పెట్టుబడిదారులు ఏమంటున్నారు? ఎనిమిది గంటలు కాదు, వారానికి ఎనిమిది ఆరు నలభై ఎనిమిది, ఆరు రోజులు, రోజుకి ఎనిమిది గంటలు చొప్పున నలభై ఎనిమిది గంటలు కాదు మీరు పనిచేయాల్సింది. మీరు డెబ్బై గంటలు పనిచేయండి, మీరు తొంభై గంటలు పనిచేయండి, మీరు పని చేయాలి. మీరు పని చేస్తేనే, ఎంత పని చేస్తే ఇవాళ మాకంత దేశంలో సంపద పెరిగిద్ది అంటున్నారు. ఎవరి సంపద పెరుగుతుంది? ఎవరి సంపద పెరుగుతుంది? ఒక పక్కన ప్రధానమంత్రి అంటున్నారు, దేశంలో ఎనభై శాతం మంది ప్రజానీకానికి మేము ఇవాళ మా బియ్యం ఇస్తున్నాం, ఉచిత బియ్యం రేషన్ ఇస్తున్నాం అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఇవాళ ఎనభై కోట్ల మంది ప్రజానీకానికి రేషన్ రేషన్ సరఫరా చేస్తామని ప్రభుత్వం చెప్పుకుంటుందంటే ఈ ఎనభై కోట్ల మంది శ్రామికుల యొక్క కష్టార్జితం ఎవరి దగ్గరికి వెళ్తుంది, ఎవరి ఆస్తులు పెరుగుతున్నాయి, ఎవరి సంపదలు పెరుగుతున్నాయి అనేది మనం అర్థం చేసుకోవాలా. ఈవేళ సంపదలు పెరుగుతుంది. దేశంలో ఒక శాతంగా ఉన్నటువంటి ప్రజల యొక్క సంపద ఇవాళ నూటికి దేశంలో ఉన్న సంపదలో నాలుగో వంతు సంపద ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఒక శాతం మంది ప్రజల చేతుల్లో ఉంది. ఇవాళ కష్టపడేటువంటి వాళ్ళు రైతులు, వ్యవసాయం గిట్టుబాటు కానిటువంటి పరిస్థితుల్లో రైతులు ఎట్టబడుతున్నారు, పెట్టుబడి ఖర్చులు పెరిగిపోయినాయి. ఓ పక్కన వచ్చినటువంటి పంటకి సరైనటువంటి ధరలు, నిలకడైనటువంటి ధరలు వాళ్ళ ప్రభుత్వం ఇవ్వటం లేదు. వ్యవసాయ కార్మికులకి గ్రామాల్లో సరిపోయిన పని రోజులు బతకడానికి మూడు వందల అరవై రోజులు సంవత్సరం ఉంటే సంవత్సరంలో ఇవాళ యాభై రోజులు నలభై రోజుల నుంచి పనులు దొరకనటువంటి పరిస్థితి ఉంది. వలస వెళ్ళేటటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇవాళ. ఇవాళ ఉపాధి హామీ పథకంలో ఎంత జీతం ఇస్తున్నారండి? ఎంత కూలిస్తున్నారు? రోజుకి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు మించట్లా. రోజుకు మూడు వందల రూపాయలతో ఒక కుటుంబం బతకడం అనేది సాధ్యమైతే అని చెప్పి ఇవాళ మనం ప్రశ్నిస్తున్నాం. అందుకని ఇవాళ సంపద ఏమో పెట్టుబడిదారుల దగ్గర పోగుపడుతుంది, దరిద్రమేమో కష్టజీవుల దగ్గర, శ్రమజీవుల దగ్గర, రైతాంగం దగ్గర, కార్మికుల దగ్గర, ఇవాళ అసంఘటిత రంగంలో ఉన్నటువంటి అందరి దగ్గర కూడా ఇవాళ పోగుపడుతుంది. ఇవాళ ఫైనాన్స్ తీసుకుని బళ్ళు నడుపుతున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, మినీ ట్రాన్స్పోర్ట్, అలాగే ఆటో నడుపుకుంటున్న వాళ్ళు ఉన్నారు, అలాగే మీ వ్యాన్లు నడుపుకున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి యజమాని ఎవరు లేరు, వీరికి ఇల్లే యజమానులు. కానీ ఇవాళ పని దొరకాల, పని దొరకాలని అంటే కనుక దేశంలో ఉన్నటువంటి కొనుగోలు శక్తి పెరగాల. కొనుగోలు శక్తి పెరిగితేనే వస్తువులు సరఫరా అవుతాయి, రవాణా అవుతాయి. వస్తువులు రవాణా జరుగుతుంటేనే ఇవాళ మినీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి పని దొరికింది. మరి వాళ్ళ మినీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి పని దొరకకపోవడానికి కారణం దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క కొనుగోలు శక్తి పడిపోవడం కదా, దానికి కారణం ఈ ప్రభుత్వ విధానాలు కాదా అని వాళ్ళ మనం అందరూ కూడా ఆలోచించాలి. అలాగే ఇవాళ కార్మికులు పోరాడి సాధించుకున్న బ్రిటిష్ వారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పటిదాకా పాలకులపైన పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలు నలభై నాలుగింటిని కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం రద్దు చేసేసింది. ఆల్రెడీ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఈ లేబర్ కోడ్లు గడ్డి గుర్ర గుడ్డి గుర్రం పళ్ళు తోమడానికి తప్ప దేనికి పనికిరావు. అవి దేనికి కార్మికులు మేలు చేసేవి కావు. అవి కార్పొరేట్లకి ఊడిగం చేసేటటువంటివి. ఎలాంటి కార్పొరేట్లు అనుకుంటున్నారు? ఇవాళ అంటున్నాడు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి, రోజుకి మీరు వారానికి డెబ్బై గంటలు పనిచేయండి. లార్సన్ అండ్ టుబ్రో కంపెనీ వారు సుబ్రహ్మణ్యం అని ఇంకోరు వచ్చాడు. వారు మీరు ఆదివారాలు మీ పిల్లల ముఖాలు చూసుకుంటే ఏమంటారు? రండి ఆఫీసులకి ఫ్యాక్టరీలకి రండి పనిచేయండి, వారికి తొంభై గంటలు మీరు పనిచేయాలా, దేశ సంపద పెంచాలంటారు వాడు. వీళ్ళు ఎన్ని గంటలు పనిచేస్తున్నారు? వీళ్ళు ఏం పని చేస్తున్నారు? వాళ్ళ దగ్గర ఎన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల సంపద ఎట్లా పోగుపడుతుంది? ఈవేళ.